వ్యక్తిలో తప్పులు ఉంటాయి, మిస్టేక్స్ ఉంటాయి. అది కావాలని ఎవరు చేయరు, అనుకోకుండా కొన్నిసార్లు జరుగుతాయి, కొన్ని ఇబ్బందుల వల్ల జరుగుతాయి. కానీ పదే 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 ఆ తప్పును పట్టుకొని, ఆ నెగిటివ్ పట్టుకొని ఎప్పుడు 100 మందికి చెప్పుకుంటూ వెళ్తుంటే అది మంచిది కాదు మిత్రమా. మేలు చేసిన వాడికి కీడు చేయకూడదు. నువ్వు సహాయం పొందిన చేతులు వాళ్ళకి అన్యాయం చేయొద్దు. ఎవరైతే నీకు సహాయం చేశారో వారికి ఎప్పుడు అన్యాయం చేయొద్దు. అట్లా చేస్తే ఆ కీడు ఎప్పుడు మీకు వెళ్ళదు. కాబట్టి ప్రతి వ్యక్తిలో తప్పులు ఉంటాయి, ప్రతి వ్యక్తిలో మిస్టేక్స్ ఉంటాయి. వాటిని మనం సరిదిద్దుకోవాలి. మీకు వీలైతే హెచ్చరించండి, ఎదురుగా వెళ్ళి మాట్లాడండి. కానీ ఆ వ్యక్తి గురించి 10 మందికి నెగిటివ్ చెప్పి వెనక డ్యామేజ్ చేస్తే ఆ డ్యామేజ్ అంతా కూడా, ఆ నష్టం అంతా కూడా మీకు మాత్రమే పొందుకుంటారు. మీరు మాత్రమే ఆ నెగిటివ్ పొందుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు సమయం చాలా తక్కువ ఉన్నది.